Hello friends, Gundeninda Gudigantalu సీరియల్ సెప్టెంబర్ fifth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు మీనాల పెళ్లి రోజు కోసం మౌనిక సంజు వస్తారు. ఈరోజు అయితే సంజుతో ఒక ఆట ఆడుకుంటారు. అలాగే మౌనికని కూడా సంజు చాలా ఇబ్బంది పెడతాడు. అలాగే ప్రభావతి మీనాని ముద్దాడుతుందనమాట. ఈ సోన్ ఈ సి ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. సంజు వాష్రూమ్కి వెళ్ళాలి అని అడుగుతాడు. సంజు వాష్రూమ్కి వెళ్ళేలోపు సత్యం, ప్రభావతి, బాలు, మీనా, రవి, శృతి, సుశీల అందరూ కలిసి అల్లుడి గారికి ఏ రూమ్ ఇస్తే బెటర్ అని చర్చించుకుంటూ ఉంటారు. మా రూమ్లో తప్పితే మనోజ్కి ఎక్కడ నిద్ర, మనోజ్ మీ రూమ్ ఇస్తావా అని అడుగుతుంది అనమాట వాళ్ళ అమ్మ. అత్తయ్య మా రూ మనోజ్కి మా రూమ్లో తప్పితే మనోజ్కి ఎక్కడ నిద్ర పడుతుంది, రోహిణి కావాలని మౌనికకు రూమ్ ఇవ్వమంటే ఇస్తాం, కానీ ఆ సంజుకి రూమ్ ఇవ్వడం అంటే నాకు ఇష్టం లేదంటూ శృతి కాస్త కోపంగా. ఇంకా ప్రభావతి తప్పక ఏమండి మన రూమ్ ఇచ్చేద్దామా మరి అంటుంది. అంతా విన్న సుశీలమ్మ అదేంటి ఉన్న మూడు బెడ్రూమ్స్ మీరు పంచుకుంటే మీనా బాలు ఎక్కడ పడుకుంటున్నారు అంటుంది అనుమానంగా. వెంటనే శృతి మీకు తెలియదా బామ్మ, బాలు మీనా ఇక్కడే హాల్లో పడుకుంటున్నారు అంటుంది. ఇంకా సుశీలమ్మ కోపం వస్తుంది, ఇంత అన్యాయం అంటారు వస్తుంది. వెంటనే ప్రభావతి దాని గురించి తర్వాత అత్తయ్య ముందు అల్లుడు గారికి ఉన్న మూడు రూములు ఏది ఇవ్వాలో చెప్పండి, ఆయన వచ్చే టైం ఏందనే లోపు సంజు అటుగా వచ్చి ఆ మాటలు వింటాడు. ఓహో నాకు ఏ రూమ్ ఇవ్వాలో అను అనుకుంటున్నారా, అయితే బాలుగాడు రూము లాగేయాలి, వాడిని బయట పడుకోబెట్టాలని ఫిక్స్ అవుతాడు సంజు. బాలుకి అసలు రూమే లేదన్న విషయం తెలియక అలా ఆలోచిస్తాడనమాట ఆ అబ్బాయి. ఇంకా తర్వాత నైట్ భోజనానికి అందరూ సిద్ధం చేస్తారు. ఆడవాళ్ళు ఇటు నుంచి సంజు అటు నుంచి బాలు చూసుకోకుండా వచ్చి పక్క పక్క కుర్చీల్లో కూర్చుంటారు. ఒకరిని ఒకరు చూసుకొని షాక్ అవుతారు. అయ్యో ఉప్పు నిప్పు పక్క పక్కనే కూర్చున్నారే అని ప్రభావతి తల పట్టుకుంటుంది. కుర్చీలు ఇంక లేవా బావా అని అంటాడు బాలు సంజుతో. పర్వాలేదు, ఇప్పటికిదాకా నాకు మూర్ఖులతో కూర్చునే అవసరం రాలేదు, కూర్చోలేదు అంటాడు సంజు. నాకు వచ్చింది ఏం చేస్తాను తప్పదని కూర్చున్నాను అంటాడు బాలు. ఏంటి అంటాడు సంజు. ఓ మిమ్మల్ని అనుకున్నారా, వీడు కూడా ఉన్నాడుగా అంటాడు బాలు మనోజ్ని చూపిస్తూ. మనోజ్ రే అని తిరగబడుతుంటే సరిపోయారు ఇద్దరు తినండి అంటుంది సుశీల. దాంతో వడ్డించిపోతుంటే ప్రభావతి ఆగమని చెప్పి మరీ వెళ్ళి వెండి పళ్ళెం తీసుకొని వస్తుంది సంజు కోసం. ఓ మీ ఇంట్లో వెండి ప్లేట్ కూడా ఉందా అంటాడు సంజు వెటకారంగా. మీరు మామూలు ప్లేట్లో తినరు కదా, అందుకే వెండి ప్లేట్ తీసుకొచ్చాను బాబు, ఇది మా పుట్టింటి నుంచి అని ప్రభావతి బిల్డప్ చెప్పబోతుంటే బాలు ఆపేసి పుట్టింటి నుంచి తెచ్చుకోవాలి అనుకుంది, కానీ వాళ్ళు ఏమీ ఇవ్వలేదు, ఇది మా బామ్మ నా కోసం ఇచ్చింది, ఇందులోనే తినేవాడిని అంటాడు బాలు సంజుతో. అందులో బాలు తినాడని తెలిసి నాకొద్దు విస్తర వేయమంటాడు సంజు. ఇంకో చివరికి పేపర్ ప్లేట్లో పెడతారు సంజుకి. ఇంక తిన్నాక బాలు, రవి, మనోజ్ దగ్గర సంజుని బావా బావా నీకు ఏ రూమ్ కావాలో సెలెక్ట్ చేసుకుందు కానీ రా బావా అని తీసుకొని వెళ్తారు. ఇక మనోజ్ ఎక్కడ తన రూమ్ తీసుకుంటాడో అని భయపడుతూనే ఉంటాడు. అయితే బాలు రవి ఇద్దరు తెలివిగా మనోజ్ రూమ్ చూపిస్తూనే అందులో బావా ఈ రూమ్ లేదు కానీ ఈ రూమ్ మాత్రం వద్దు అని అంటూ ఉంటారు. అయితే అప్పుడు అందులో ఏసీ కూడా ఉంది, సరిగా పని చేయదు, ఆ రూమ్ తప్ప ఏ రూమ్ అయినా తీసుకో బావా అని పదే పదే చెప్పడంతో నాకు అదే రూమ్ కావాలంటాడు సంజు. బాలుగడు పదే పదే ఆ రూమ్ తప్పించి వేరే రూమ్ తీసుకోబావా అంటున్నాడంటే అది వాడి రూమ్ కావచ్చు అని మనసులో ఫిక్స్ అయిన సంజు ఈరోజు ఈ బాలుగడు పెళ్ళంతో కలిసి బయటపడుకునేలా చేయాలని అనుకుని మరి మనోజ్ రూమ్ సెలెక్ట్ చేసుకుంటాడు. ఇంకా బాలు సంజు కిందకు వచ్చి అనుకున్నది ఒకటి అయింది ఒకటి, బోల్తా పడింది బూబులు పెట్టని పాట పాడుకుంటూ ఉంటారు.
బాలు రవి కావాలనే మనోజ్ ఏడ్చుకుంటూ వచ్చి రోహిణి ఆయన రూమ్ ఆయన మన రూమ్ తీసుకున్నాడు అన్నతో సర్లే మనం పైకి వెళ్ళి కబుర్లు చెప్పుకుంటూ పడుకుందాం పదండి అంటుంది బామ్మ. బాలు సూపర్ బామ్మ అంటాడు. రవి శృతి మేము కూడా వస్తూ ఉంటాం, అయితే మీ రూమ్ మాకు ఇచ్చేయండి అంటారు మనోజ్ రోహిణి. సరే తీసుకోండి మాకేం అభ్యంతరం లేదు అంటుంది. ఇంకా వాళ్ళ కింద రవి వాళ్ళ రూమ్ తీసుకుంటారనమాట. మీనా బాలు శృతి రవి సుశీల పైకి వెళ్ళిపోతారు. ఇంకా పైకి వెళ్ళి మీనా సుశీల శృతి రవి బాలు అందరూ మాట్లాడుకుంటూ ఉండగా మౌనిక రావడంతో సంజు గురించి ఆరాధిస్తారు అంతా. మౌనిక వ్రతం మౌనిక మాత్రం ఏమీ చెప్పదు. ఆ సంజు ఎలాంటి వాడు ఏంటి నిన్ను ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడు అని అడుగుతారు. కానీ ఏం చెప్పదు. కాస్త ఎమోషనల్ మిమ్మల్ని మిస్ అవ్వడం వల్లే కన్నీళ్ళు వచ్చాయంటుంది. మీనా కూడా మౌనిక వైపే మాట్లాడి కవర్ చేస్తూ ఉంటుంది. అయితే శృతి అప్పుడే మౌనిక మీ ఆయన ఏదైనా తేడా చేస్తే చెప్పు, మా రవి చెప్పు కాబట్టి సంజు చట్నీ చేస్తాడు, సంజుని చట్నీ చేసేస్తాడు అంటూ నవ్వుతూ ఉంటుంది. అందరూ నవ్వుకుంటాడు. అది కాస్త సంజు చెవిని పడుతుంది. ఆవేశంగా వచ్చి మౌనిక నాకు నిద్ర వస్తుందిరా అని కిందకి తీసుకుని వెళ్ళి తన కింద తన అసలు రూపం చూపిస్తుంటాడు మౌనిక ముందు. మౌనికతో కింద రూమ్ కోసం గొడవ పడుతుంటాడు సంజు. వాళ్ళు ముందు నా పేరు చెప్పుకొని నవ్వుకుంటున్నావా, ఇంటికి రా నీకు చుక్కలు చూపిస్తా, పోయి వాళ్ళతోనే పడుకో అని మౌనిక చెప్పేది వినకుండా తలుపేసుకుని వెళ్ళిపోతాడు సంజు. అదే తల సంజు తలుపేసేటప్పుడే మౌనిక లోపలికి వెళ్తూ వేళ్ళు తలుపు సందులో పడి నలుగుతాయి. గట్టిగా అరుస్తుంది. ఆ అరుపుకి బాలు మీనా పరుగున వచ్చేస్తారు. వాడేనా వాడే ఏదో చేస్తాడు చంపేస్తాను వాడిని అని ఆవేశంగా వెళ్ళబోతాడు బాలు. ఇక మీనా మౌనిక ఆపుతారు. ఏం లేదండి చూసుకోకుండా తలుపు వేయడంతో నలిగాయి అన్నయ్య అని మౌనిక కవర్ చేస్తుంది. మీనా బాలుని బలవంతంగా పైకి లాక్కొని వెళ్తుంది. ఇక బాలుని పైకి తీసుకుని వెళ్ళాక బాలు తను చూసి చెప్తాడు, వాడు కావాలనే మౌనిక మొహంపై తలుపేశాడు, వేలు నలిగిపోయిన తిట్టామని కోపంతో మౌనిక మీద చూపించాడు, ఆ పగంతా వేలు నలిగిపోయాయని చెప్పడంతో రవి కూడా ఆవేశం వస్తుంది. వాడిని వాడు ఏదో చేస్తా అంటూ రవి కిందకి వెళ్ళిపోతే మీనా ఆపుతుంది. అప్పుడే సుశీల మనవాళ్ళు ఇద్దరిని ఆపి మౌనిక మనకు చెప్పకుండా వాడు హింసిస్తుంటే ఎందుకు భరిస్తుందిరా, అలా అయి ఉండదు, మీనా చెప్పిందే కరెక్ట్, చూసుకోకుండా తలుపేసి ఉంటాడు, వేళ్ళు నలిగి ఉంటాయి అని సర్ది చెప్పి ఆపుతుంది. కానీ బాలు మనసులో మాత్రం అనుమానం అలాగే ఉంది. సంజు శాడిస్ట్ అని బాలుకి మీనాకు తెలుసు కాబట్టి వాళ్ళైతే నమ్మరు అనమాట. మీనా కాకపోతే గొడవ జరిగిద్దని చెప్పి కవర్ చేస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత రోజు బాలు మీనా పెళ్లి పెళ్లి రోజు కావడంతో మీనా బాలు రెడీ అయ్యి సుశీలమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. అందరూ మ్యారేజ్ డే విషెస్ చెప్తారు. అప్పుడే సుశీలమ్మ ప్రభావంతో మీనా నువ్వు బాగా చూసుకున్నావు, మీ అమ్మ నాన్న దగ్గర కూడా సంతో ఆశీర్వాదం తీసుకోండి అంటే కదలదనమాట. ఏంటి కాళ్ళకు చక్రాలు కట్టుకున్నావా ఏంటి సంథింగ్ ఏదో అంటుంది కోడల్ని. అంతా అయిపోయింది కానీ నువ్వు మీనాన్ని బాగా చూసుకుంటున్నావు, నాకు నమ్మకం ఏంటి, నా ముందే దాన్ని దాని మొహాన్ని అరచేతుల్లో తీసుకొని ముద్దు పెట్టుకో అంటే ఏంటి ఏం జరుగుతుంది ప్రకృతి వైపరీత్యాలు అన్నట్టు బాలు అంటాడు. ఈ దృశ్యం ఉండండి ఉండండి నేను వీడియో తీసుకుంటా అన్నట్లుగా తీసుకుంటాడు. ఇంకా దా ముందే దాన్ని ముద్దు పెట్టుకో అంటుంది. దాంతో ప్రభావతి ఇష్టంగా ఏ నువ్వు ఇటు రావే అన్నట్లుగా చిరాక్క తీసుకొచ్చి నుదుటిపై ముద్దు పెడుతుంది. ఇది మామూలు దృశ్యం కాదే అంటూ బాలు ఫోటో తీసుకుంటాడు. అయితే మౌనిక సంజు ఇంకా కిందకు రాలేదు. అప్పుడే సుశీల మళ్ళీ ఏడాదికి బాబు ఈసారి మీరు ఇద్దరే తీసుకున్నారా, తర్వాత ముగ్గురు తీసుకోవాలంటే వచ్చే సంవత్సరం అంటుంది. అయితే దాంతో ఎందుకు బామ్మ ఇప్పుడే తీసుకున్నారంటే నలభై లేచిపోయినాడు అంటే వాళ్ళ బాలుని పీకి అలా కాదురా నీకు పుట్టబోయే బిడ్డతో తీసుకోవాలి అంటే అంటే ఏంటి అత్తయ్య గారు, మీరు మీ ముగ్గురు మనవల్లో ఎవరికి ముందు బిడ్డ పుడితే వాళ్ళకే ఆస్తి మొత్తం రాసిస్తాను, నాకు ప్రభావతిలో పక్షపాతం లేదని చెప్తుంది. ఆస్తి విషయంలో క్లారిటీ ఇస్తుంది అనమాట. మీ ముగ్గురు మనవాళ్ళలో ఎవరికి ముందు బిడ్డ పుడుతుందో వాళ్ళకే నా ఆస్తి మొత్తం రాసిస్తాను, నాకేం ప్రభావతిలో పక్షపాతం లేదు అని చెప్తుంది. దాంతో ప్రభావతి మొహంలో నవ్వు వస్తుంది. చూసావా బావా, ఆస్తి నాకు ఎక్కడ వస్తుందో అని మా అమ్మ భయం అంటాడు బాలు. ఇంకా తర్వాత ఇంకా ఆ తర్వాత బాలు సంజుని వీళ్ళిద్దరికి ఒక మ్యారేజ్ డే ప్రోగ్రామ్ లాగా జరుగుతుంది అనమాట. మరి సంజు ఆ ప్రోగ్రాంలో ఏం చేస్తాడు ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటివరకు నా వీడియోస్ చూసినందుకు thank you so much for watching.